అక్కంపేట గ్రామ పార్టీ పెద్దలకు, ఎంపీటీసీలకు, సర్పంచ్లకు, అంబేద్కర్ యూత్ సంఘం వారికి, ఇక్కడికి వచ్చేసిన అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుగా అంబేద్కర్ 134వ జయంతి శుభాకాంక్షలు. రాజ్యాంగాన్ని సృష్టించిన అంబేద్కర్ విలువలను అందరం ముందుకు తీసుకెళ్ళాలి, దాన్ని మనం పాటించాలి. తను ఎంతో పేద కుటుంబం పైకి వచ్చి చాలా విలువలు, రాజ్యాంగాన్ని ఎంతో క్రమబద్ధంగా సృష్టించి దాన్ని మన కోసం ముందుకు పెట్టాడు. దాన్ని మన అందరం కలిసి, మన యూత్, మెయిన్గా అంబేద్కర్ యూత్, మన పిల్లలు అందరం కలిసి దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అంబేద్కర్ ఆశయాలు. జై అంబేద్కర్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్. అందరికీ జై భీమ్. ఈరోజు అంబేద్కర్ 134వ శుభాకాంక్షలు, జయంతి శుభాకాంక్షలు. ఈరోజు అంబేద్కరు ఒక సామాన్య మానవుని పుట్టినరోజు జరుపుకుంటున్నాం. సామాన్య మానవుడు అని ఎందుకు అంటున్నామంటే, ఆ రోజుల్లో అంబేద్కర్ పుట్టిన రోజుల్లో అతి సామాన్యమైన జీవితాన్ని జీవించి, అతి పేదరికంలో జీవించి, అతి నిమ్న జాతిలో పుట్టి అంత పేదరికమైన జీవితాన్ని అనుభవించినాడని నేను ఒక సాధారణమైన మనిషి అని అంటున్నాను. అదే కాకుండా అతి మహోన్నతమైన వ్యక్తి అని అంటున్నారు. ఎందుకంటే ప్రపంచమే గర్వించదగ్గ మేధావి, ప్రపంచం చేత గుర్తించబడిన మేధావి ఎవరైనా ఉన్నారంటే అది ఒకే ఒకడు, అతడే అంబేద్కర్. ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు కొలంబియా విశ్వవిద్యాలయంలో పట్టభద్రుడైన తర్వాత, కొలంబియా విశ్వవిద్యాలయంలో పట్టభద్రుడైన తర్వాత ఇతర దేశాలు, అన్ని దేశాల రాజ్యాంగాలను చదివి మనకు ఒక రాజ్యాంగాన్ని, అత్యున్నతమైన రాజ్యాంగాన్ని, దృఢమైన రాజ్యాంగాన్ని అందించాడంటే అది ఒక అంబేద్కర్ వల్లనే సాధ్యమైంది. ఎందుకంటే ఈరోజు అన్ని దేశాలలో రాజ్యాంగాలు చూసినట్టయితే అతి దృఢమైనది, అతి బలవంతమైన రాజ్యాంగం ఏదైనా ఉందంటే అది ఇండియా, భారతదేశం యొక్క రాజ్యాంగం అనేది చెప్పక తప్పదు. ఎంచేతనంటే ఈ రాజ్యాంగము అన్ని దేశాల నుంచి వెళ్ళి, అన్ని దేశాలను నుంచి తీసుకొని ఉన్నతమైన లక్ష్యాలను చేర్చుకోవాలంటే అన్ని దేశాల్లో ఉన్న రాజ్యాంగాలు అతి ముఖ్యమైన వాటిని ఏరుకొని మన రాజ్యాంగంలో చొప్పించి అది మన రాజ్యాంగాన్ని మనకు అందించినాడు. ఈ యొక్క రాజ్యాంగాన్ని మన పాలకులు ఒక 25% కనుక ఇంప్లిమెంట్ చేసినట్టయితే, అమలు చేసినట్టయితే భారతదేశం ఎక్కడో ఉండని ఇప్పుడున్న మేధావులు చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నానంటే, మనకు మౌలిక సదుపాయాలు కానీ, భారత రాజ్యాంగం పొందుపరిచిన మౌలిక సదుపాయాలు, ఏది ప్రాథమిక హక్కులు, ప్రాథమిక హక్కులలో మానవునికి ఏమున్నాయి? మొదలు ఏమన్నాడు అంబేద్కర్ అంటే, మనిషికి జీవించే హక్కు కావాలి.